హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. సైకో ప్రేమికుడు ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ అయినా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఈ మొండిఘటం నాకెక్కడ దొరికాడో, వీడిని ఒప్పించడం కన్నా ఈ బిల్డింగ్ పైకెక్కి దూకేయడం చాలా బెటర్ అని మనసులో అనుకుని, సరే నీకు నచ్చింది చేసుకో అంటూ అక్కడ నుంచి వెళ్ళిపోతుంది వినూత్న. ఆమెకి చాలా అసహనంగా ఉంటుంది. దాంతో తన షూ ఇప్పేసి ఫ్రెష్ అవుదాని వాష్రూమ్ వైపు వెళుతూ ఉండగా ఆమె ఫోన్ రింగ్ అవుతుంది. ఈ సమయంలో ఎవరు అని అనుకుంటూ ఫోన్ చేసిన ఆమెకి ఆమె కజిన్ స్వాతి నుండి ఆ కాల్ వస్తూ కనిపిస్తుంది. ఈ టైంలో ఇదెందుకు కాల్ చేస్తుంది అని అనుకుంటూ కాల్ లిఫ్ట్ చేసి హలో అనగానే, హలో వినూత్న, ఈరోజు నువ్వు వాణినేమైనా కలిసావా అని అడుగుతుంది స్వాతి. అవును కలిశాను, కానీ ఈ విషయం నీకెలా తెలుసు అని కొంచెం ఆశ్చర్యంగానే అడుగుతుంది వినూత్న. ఎలా తెలుసు అంటే ఏం చెప్పను, నేను బిజీగా ఉన్నాను అని ఎంత చెప్పినా కూడా వినకుండా నీ నెంబర్ కావాలి అంటూ కాల్స్ మీద కాల్స్ నాకు చేస్తూనే ఉంది ఆ వాణి. అది అంత పట్టుపట్టి నెంబర్ కోసం అడిగిందంటే నీతో చాలా పెద్ద పనే ఉండి ఉంటుంది దానికి అని అంది స్వాతి. దాంతో కొంచెం ఆతృతగా, కొంపతీసి నువ్వు కానీ తనకి నెంబర్ ఇచ్చేసావా ఏంటి అని అడుగుతుంది వినూత్న. లేదు లేదు, దాని గురించి మీ అందరికన్నా నాకే బాగా తెలుసు కదా, అంత తెలిసిన దానికి నీ నెంబర్ ఇచ్చి నేను ఎందుకు నిన్ను రిస్క్లో పెడతాను అంది స్వాతి. మంచి పని చేశావు అంటూ కొంచెం రిలాక్స్డ్గా ఊపిరి పీల్చుకుంటుంది వినూత్న. ఎందుకో కానీ వాణితో మాట్లాడాలి అంటే వినూత్నకి పెద్దగా నచ్చదు, అందుకే ఆమెను దూరం పెడుతూ వస్తుంది. అన్నట్లు బీచ్కి నీతో ఎవరైనా అందమైన అబ్బాయి వచ్చారా ఏంటి అడిగింది స్వాతి. అవును, నా స్టూడెంట్తో నేను బీచ్కి వెళ్ళాను, అక్కడే వాణి నన్ను చూసింది అని చెప్పింది వినూత్న. ఇంకేముంది, విషయం అర్థమైపోయింది, వాడు దానికి తెగ నచ్చేసి ఉంటాడు, అందుకే నీ నెంబర్ కోసం ఓ ట్రై చేసేస్తుంది పాప, పాపం అలా తల కొట్టుకుని కొట్టుకుని పిచ్చిదైపోతుందేమో అంది స్వాతి. సరేలే, దాని సంగతి తెలిసిందే, కానీ బాగా టైట్గా ఉంది, నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి కాల్ కట్ చేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది వినూత్న. ఆ నెక్స్ట్ డే అర్జున్కి ప్రాక్టీస్ అవ్వడం కోసం అతని ప్లేస్కి వెళుతుంది వినూత్న. కానీ అతను ఇంకా అక్కడికి రాలేదు. దాంతో ఈరోజు అతనికి ఎలా వాటర్లో దించాలా అని ఆలోచిస్తూ ఉన్న ఆమె దగ్గరికి ఎవరో ఒక వ్యక్తి నడుచుకుంటూ రావడం కనిపిస్తుంది. ఇక్కడికి అర్జున్ తప్ప ఇంకెవరూ రారు కదా, మరి ఆ వస్తున్నది ఎవరు అని అనుకుంటూ అలానే చూస్తున్న ఆమె ముందుకు వచ్చి నిలబడి హలో అంటుంది ఆ అమ్మాయి. హలో, మీరు అని అనుమానంగా అడుగుతుంది వినూత్న.
Hi, I am Sangeetha, నేను అర్జున్ కోసం ఇక్కడికి వచ్చాను అని చెప్తుంది సంగీత. ఆ పేరు వినగానే వినూత్న పిడికిలి కోపంతో బిగుసుకుంది. నేను ఎవరినైతే అర్జున్కి దూరం చేయాలి అని అతనికి దగ్గరయ్యానో ఆమె మళ్ళీ అతని దగ్గరికి వస్తుందా అని అనుకుంటూ అలా ఆలోచిస్తున్న ఆమెను కదుపుతూ, అర్జున్ ఇక్కడికి ఏమైనా వచ్చాడా అని అడుగుతుంది సంగీత. తన కోపాన్ని మనసులోనే కంట్రోల్ చేసుకుంటూ, లేదు, తను ఇంకా ఇక్కడికి రాలేదు, తనతో మీరు అంతగా మాట్లాడాలి అనుకుంటే మీరు తనకి కాల్ చేయవచ్చు అని చెప్తుంది వినూత్న. అది చూసిన సంగీతకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. అర్జున్ని కలవడానికి ఒక అమ్మాయి వచ్చినా ఈ అమ్మాయి ఏమీ రియాక్ట్ అవ్వటం లేదు అంటే ఈమెకి అర్జున్కి మధ్యన ఏమీ లేదనమాట. నేనే కొంచెం ఎక్కువగా ఊహించుకున్నట్లున్నాను అన్న కన్ఫర్మేషన్కు వచ్చేస్తుంది ఆమె. ఆమెను అసలు పట్టించుకోకుండా ఎటో చూస్తూ నిలబడి ఉంది వినూత్న. అర్జున్కి ప్రత్యేకంగా ఒక కోచ్ని పెట్టారు అని చెప్పారు, ఆ కోచ్ మీరేనా అని అడుగుతుంది సంగీత. అవును, పొడిపొడిగా సమాధానం చెప్తుంది వినూత్న. ఓ, నేను సంగీత, అర్జున్ ఫియాన్సీని అంటూ షేక్ హ్యాండ్ కోసం తన చేతిని ముందుకు చాపుతుంది సంగీత. ఓ అవునా, కంగ్రాట్స్ అంటూ ఆమెతో చేయి కలుపుతుంది వినూత్న. ఆమె వైపు తదేకంగా చూస్తూ, ఏమిటి నిజంగానే అర్జున్ అంటే ఇంట్రెస్ట్ లేదా, లేక ఇంట్రెస్ట్ లేనట్లు నటిస్తుందా అని అనుమానం పడుతూ ఉంది సంగీత. మీరు ఇంకా చదువుకుంటున్నారా, ఎక్కడ ఉంటున్నారు అడిగింది సంగీత. అవును అంటుంది వినూత్న. మీ నెగిటివ్ ప్లేస్ ఇదేనా, లేదా ఎక్కడి నుంచైనా ఇక్కడికి వచ్చారా అని ఇలా ఒకదాని తర్వాత ఒకటి సంబంధం లేకుండా ఏదో ఒక క్వశ్చన్ అడుగుతూనే ఉంది సంగీత. ఆమెతో ఇంకా టాపిక్ పొడిగించడం ఇష్టం లేదు అన్నట్లు పక్కనే ఉన్న తన బ్యాగ్లో ఏదో వెతుకుతున్నట్లు నటిస్తూ పొడిపొడిగా సమాధానం చెప్తూ ఉంది వినూత్న. అప్పుడే అక్కడ ఉన్న డోర్స్ ఒక్కసారిగా ఓపెన్ అయ్యి అందులోంచి ఎవరో వస్తున్నట్లు వారిద్దరికీ తెలుస్తుంది. అతన్ని చూసి సంతోషంగా అతని దగ్గరికి వెళుతూ, అర్జున్ నువ్వు వచ్చేసావా, చాలాసేపటి నుంచి నేను నీకోసం ఎదురు చూస్తున్నాను తెలుసా అంటూ చెప్తుంది సంగీత. ఆమెను చంపేసేలా చూస్తూ, నువ్వేంటిక్కడ, అసలు నిన్ను ఇక్కడికి ఎవరు ఎలా చేశారు అని అరుస్తాడు అర్జున్. అతని చూపుల నుండి వస్తున్న వేడికి వారిద్దరూ కాలి బూడిదైపోతారేమో అన్నంత భయంతో ఇద్దరూ శరీరాలు వణికిపోతూ ఉన్నాయి. సీరియస్గా తన చూపుని అక్కడే ఉన్న వినూత్న వైపుకు తిప్పుతాడు అర్జున్. అతని చూపులు తప్పించుకుంటూ దిక్కులు చూస్తూ ఉంది వినూత్న. ఏంటి అర్జున్, నేను నీతో మాట్లాడదామని వస్తే నువ్వంత సీరియస్గా మాట్లాడతావు? అతన్ని కూల్ చేయడానికి మొహం చిన్నపిల్లలా పెట్టి అడుగుతుంది సంగీత.
ఆమెను ఏమీ పట్టించుకోకుండా వినూత్న వైపు అడుగులు వేస్తూ ఉన్నాడు అర్జున్. అది చూసిన సంగీత షాక్ అవుతుంది. నేను ఇక్కడ మాట్లాడుతూ ఉంటే నన్ను వదిలేసి తన దగ్గరికి వెళ్తాడేమిటి? ఈ విషయం గురించి నేను కూడా విన్నాను. అర్జున్ కావాలనే ఈ అమ్మాయిని కోచ్గా పెట్టుకున్నాడట. అంటే దీని వెనక ఎవరికీ తెలియని రహస్యం ఏమైనా ఉందా? ఒకవేళ అర్జున్ కానీ తనని ఇష్టపడుతున్నాడా? అదే కనుక జరిగితే ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళిద్దరినీ నేను కలవనివ్వను. అతను నా అర్జున్, నాకు మాత్రమే సొంతం. మా మధ్యలోకి ఎవరు వచ్చినా నేను ఒప్పుకోను కాక ఒప్పుకోను అని ఆలోచిస్తూ ఉంది సంగీత. వినూత్న దగ్గరికి వెళ్ళిన అర్జున్ ఆమెని చంపేసేలా చూస్తూ, ఇది ప్రైవేట్ ట్రైనింగ్ హాల్ అని నీకు తెలియదా అని తన గాంభీరమైన వాయిస్తో ఆమెని అడిగాడు. దానితో ఒక్కసారిగా వినూత్నకి ఫస్ట్ రోజు గుర్తు వస్తుంది. ఆ రోజు ఇలానే అర్జున్ ఆ రూమ్లోకి వస్తే ఇది ప్రైవేట్ ట్రైనింగ్ హాల్ అని, ఇక్కడికి పరాయి వాళ్ళు రాకూడదు అని అంటూ అతన్ని గెంటేయాలని చూసింది వినూత్న. అది గుర్తుకు రాగానే కొంచెం ఇబ్బంది పడుతూ, అంటే తను నిన్ను కలవడానికి వచ్చింది అని అంటూ అతని వైపు చూసి అతని చూపుకి భయపడి మరో మాట మాట్లాడకుండా ఆగిపోయింది ఆమె. అక్కడ నుంచి వారిద్దరిని గమనిస్తున్న సంగీతకి కూడా లైట్గా భయం మొదలయ్యింది. అర్జున్ ఎప్పుడు ఎవరిని ఎలా ట్రీట్ చేస్తాడో ఎవ్వరికీ అర్థం కాదు. అతని క్రూరత్వం తెలిసిన వారిద్దరూ భయంతో వణికిపోతూ ఉన్నారు. అతని బారి నుండి ఎలాగైనా తప్పించుకోవాలన్న ఉద్దేశంతో, అర్జున్ నువ్వంత కోపం తెచ్చుకోకు, నీకు ఇష్టం లేదంటే నేను ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అంది సంగీత. ఆమెకి ఎటువంటి సమాధానం చెప్పకుండా వినూత్న వైపు ఒకసారి చూసి చేంజింగ్ రూమ్లోకి వెళ్ళిపోయాడు అర్జున్. దాంతో ఇద్దరు కొంచెం ప్రశాంతంగా ఊపిరి తీసుకున్నారు. వెంటనే సంగీత మాట్లాడుతూ, I'm very sorry, నా వలనే మీరు తిట్లు తినవలసి వచ్చింది. యాక్చువల్లీ ఏం జరిగిందంటే మీ ఇద్దరు బీచ్కి వెళ్ళిన సంగతి నాకు తెలిసి నేను తనని అడిగాను. దాంతో అతను రాత్రి నుంచి నా మీద కొంచెం కోపంగా ఉన్నాడు అంతే, అందుకే ఇలా ప్రవర్తిస్తున్నాడు. లేదంటే నేనంటే అతనికి చాలా అంటే చాలా ఇష్టం. నేను కూడా ఆ బీచ్ సంగతి తనని అడగకుండా ఉండవలసింది అంది సంగీత. దాంతో వినూత్న నొసలు ముడిపడ్డాయి. మధ్యలో ఈ బీచ్ సంగతి ఎక్కడి నుంచి వచ్చింది? అసలు మేమిద్దరం కలిసి బీచ్కి వెళ్ళామని ఈవిడతో ఎవరు చెప్పారు అని వినూత్న అనుకుంటూ ఉండగానే, నాకు అర్జున్ మీద పూర్తి నమ్మకం ఉంది, అతను ఎప్పుడూ నన్ను మోసం చేయడు. అయినా ప్రాణంగా ప్రేమించిన వారిని ఎవరైనా మోసం చేయగలరా? తనకి నా మీద కోపం ఎప్పుడు పోతుందో ఆ దేవుడికే తెలియాలి అని అక్కడ జరిగింది ఒకటైతే మరొక విధంగా వినూత్నకి చెప్తుంది సంగీత. ఆ మాట ఎందుకో వినూత్నకి అస్సలు నచ్చడం లేదు. అర్జున్ ప్రాణంగా ప్రేమించాడా? కానీ నాకు తెలిసి తను నన్ను తప్ప ఎవరిని అంతగా ప్రేమించడు అని ఆమె అనుకుంటూ ఉండగానే, ఇక నేను వెళ్తాను, ఇంకా ఇక్కడే ఉంటే అర్జున్కి మరింత కోపం వస్తుంది, పైగా మీ పనికి కూడా నేను అడ్డుపడినట్లు అవుతుంది, బాయ్ అని చెప్పి బయటికి వెళ్ళిపోయిన సంగీత తను కారు ఎక్కగానే తన ఫోన్ తీసి ఎవరికో కాల్ చేసి, వారు కాల్ లిఫ్ట్ చేయగానే. మనం అనవసరంగా అనుమానం పడుతున్నామేమో అనిపిస్తుంది. వారిని చూస్తుంటే అలాంటి ఫీలింగ్ ఏమీ కనిపించట్లేదు, జస్ట్ నార్మల్గానే ఉన్నారు అంతే అంటుంది. కానీ అవతల వైపు ఉన్నవారు ఈమె మాటని నమ్మలేనట్లు, నువ్వు అసలు ఆ లేడీ కోచ్ని కలిసావా అని అడుగుతారు. హా కలిశాను, చాలాసేపు మాట్లాడాను కూడా. అసలు తనకి నాకు పొంతనే లేదు. పైగా అర్జున్కి కూడా ఆ అమ్మాయి అంటే అసలు ఇష్టం లేనట్లు ఉంది. ఈరోజు తనని తిట్టాడు కూడా అని చెప్తుంది సంగీత. అది సరే, మరి ఆ అమ్మాయి సంగతి ఏంటి? ఆ అమ్మాయి ఏమైనా అర్జున్ మీద ఇంట్రెస్ట్ చూపిస్తుందా అడిగింది అవతలి వైపు ఉన్న అమ్మాయి ఆమె. నాకు అలా అయితే ఏమీ అనిపించడం లేదు, తను చాలా నార్మల్గా ఉంది అంది సంగీత. ఏమో నీ ముందు నటించి ఉండవచ్చు కదా అంది ఆమె. నాకు ఈ డౌట్ ఉంది, అందుకే కొన్ని రోజులు ఇలానే వాళ్ళ చుట్టూ తిరుగుతూ అబ్జర్వ్ చేస్తూ ఉంటాను అంది సంగీత. నాకు కూడా ఇది బెస్ట్ అనిపిస్తుంది. సరే నీకేమైనా అనుమానం వస్తే చెప్పు, ఆమె అడ్డు ఎలా తొలగించాలో నేను చూసుకుంటాను అని కాల్ కట్ చేసింది ఆమె. దాంతో అక్కడి నుంచి వెళ్ళిపోయింది సంగీత. వినూత్న దేని గురించో ఆలోచిస్తూ సంగీత వెళ్ళిన వైపే కోపంగా చూస్తూ ఉంది. చేంజింగ్ రూమ్ నుంచి వచ్చిన అర్జున్ వెనక నుంచి ఆమె వైపే చూస్తూ ఉన్నాడు. ఎంతసేపు చూసినా వినూత్న చూపులో కానీ ఆమె ప్రవర్తనలో కానీ మార్పు కనిపించకపోవడంతో ఏం చూస్తున్నావు నువ్వు అని అడుగుతాడు అర్జున్. దాంతో కంగారు పడుతూ అతని వైపు తిరిగి, నువ్వు మార్చుకోవడం అయిపోయిందా? అయితే పద లెసన్ స్టార్ట్ చేద్దాం అని అంటుంది వినూత్న. ఆమె కళ్ళల్లో భయం చూస్తూ ఉంటే ఆమె ఏదో దాచిపెడుతుంది అని అర్థమవుతుంది అర్జున్కి. దాంతో ఆమెని పరీక్షగా చూస్తూ ఉన్నాడు. ఆమె అతని కళ్ళల్లోకి సూటిగా చూడలేక తలదించుకుని, ఈరోజు మనం నీళ్ళలో లెగ్ మూమెంట్స్ ఎలా ఇవ్వాలో ప్రాక్టీస్ చేద్దాం అని చెప్తుంది వినూత్న. అసహనంగా ఆమె వైపు చూసి ముందుకు కదులుతూ ఉంటాడు అర్జున్. అతను ముందుకు వెళ్ళిపోవడంతో అప్పటి వరకు దాచుకున్న కోపం ఇంకా దాచిపెట్టలేక కింద ఉన్న బాల్ని కాల్తో గట్టిగా తన్నుతుంది వినూత్న. దానితో ఆ బాల్ కొంచెం పైకి లేచి ఫోర్స్గా వెళ్ళి ముందు ఉన్న గోడకి తగులుకుని మరింత ఫోర్స్గా వెనక్కి వచ్చి వినూత్న మొహాన్ని గట్టిగా తాకుతుంది. దాంతో అమ్మా అంటూ కింద పడిపోతుంది ఆమె. ఆ అరుపు విన్న అర్జున్ కంగారుగా వెనక్కి తిరిగి చూస్తాడు. అక్కడ కింద పడి నొప్పికి మెలికలు తిరిగిపోతూ కనిపించింది వినూత్న. ఎప్పుడు ఇలాంటి తింగర పనులే చేస్తుంది అని తిట్టుకుంటూ ఆమెను చేతిలోకి తీసుకుని అక్కడే ఉన్న చైర్లో కూర్చోబెట్టి, దెబ్బ ఎక్కడ తగిలింది అంటూ ఆమె శరీరం మొత్తం అలవాటుగా చూస్తూ ఉన్నాడు అర్జున్. అక్కడ ఎక్కడ కాదు, ఇక్కడ మొహం మీద తగిలింది కొంచెం కోపంగా అంటుంది వినూత్న. దాంతో ఆమె మొహం మీదకు చూసిన అతనికి ముక్కు దగ్గర నుంచి మూతి వరకు ఎర్రగా కందిపోయి కొంచెం వాసి ఉండడం కనిపిస్తుంది. అది చూసి చిన్నగా నవ్వుకుని, నువ్వు ఎంత పిచ్చిగా ప్రవర్తించడం ఇదివరకు ఎప్పుడూ నేను చూడలేదు అంటూ ఆ దెబ్బని తాకి పరిశీలిస్తూ ఉంటాడు అర్జున్. అతను అలా చేతితో తాకడం వలన నొప్పి బాగా వస్తూ ఉంటుంది.
ఆ అంటూ గట్టిగా అరుస్తూ కొంచెం మెల్లగా అంటూ ఉంది వినూత్న. ఈ బుద్ధి ఆ బాల్ తన్నకు ముందు ఉండాలి అని ముద్దుగా ఆమెను కసురుకుని ఐస్ ప్యాక్ ఒక క్లాత్లో చుట్టి అది ఆమెకిస్తూ, ఇది దెబ్బ తగిలిన చోట అద్దుకుంటూ ఉండు, నొప్పి తగ్గుతుంది అని చెప్తాడు అర్జున్. Thank you అని మొహం అదోలా పెట్టి అతను ఇస్తున్న దానిని అందుకోవడానికి చేతిని ముందుకు చాపింది ఆమె. కనీసం దీనికి హెల్ప్ అడగడం కూడా రాదు, ఏ మనిషో ఏంటో అని మనసులోనే అనుకుని ఆమె చేతి మీద ఒక్కటి కొట్టి, నువ్వాకు పిచ్చిదానా, నేను చేస్తాను అని చెప్పి ఆ దెబ్బ మీద సున్నితంగా ఆ ఐస్ ప్యాక్తో రాస్తూ ఉన్నాడు అర్జున్. దానితో ప్రేమగా అతని వైపు చూస్తూ మరొక్కసారి అతని ప్రేమలో పడిపోవడానికి సిద్ధపడుతుంది వినూత్న. ఆ తర్వాత ఏం జరుగుతుంది? వినూత్న అర్జున్ జీవితంలోకి సంగీత ఎంట్రీ ఎలాంటి మార్పులు తీసుకురాబోతుంది? అసలు సంగీతపై వినూత్నగా ఉన్న పగ ఏమిటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ వరకు వెయిట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.